కేంద్రంలో రాబోయే ప్రభుత్వం సంకీర్ణ ప్రభుత్వమని, ఆ ప్రభుత్వంలో భారత రాష్ట్ర సమితి కీలక పాత్ర పోషించనుందని వరంగల్ భారత రాష్ట్ర సమితి ఎంపీ అభ్యర్థి డాక్టర్ సుధీర్ కుమార్ అన్నారు. గురువారం భూపాలపల్లి మాజీ శాసనసభ్యులు గండ్ర వెంకటరమణారెడ్డి, మాజీ స్పీకర్ శాసనమండలి సభ్యుడు మధుసూదనాచారితో కలిసి భూపాలపల్లి మున్సిపల్ పరిధిలోని సుభాష్ నగర్, రామ్నగర్లో గడప గడపకు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్నర్ మీటింగ్లో ఎంపీ అభ్యర్థి సుధీర్ కుమార్ మాట్లాడుతూ ఎంతో కష్టపడి సాధించుకున్న తెలంగాణను అభివృద్ధి చేసుకున్నామని, అయితే అమలు కాని హామీలను ఇస్తామని మాయమాటలు చెప్పి కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిందని ఆరోపించారు.
ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం తిట్ల పురాణం నుంచి ఒట్ల దాకా వచ్చింది. ఇవాళ ఏ రాష్ట్ర ఏ జిల్లాకు పోతే ఆ యొక్క దేవుని మీద ఒట్టు పెట్టుకుంటా ఉన్నారు. అంటే నమ్మే పరిస్థితి లేనప్పుడు ఒట్టు పెట్టుకుంటారు దేవుడి మీద. అది కూడా దేవుడి మీద ఒట్టు పెట్టుకున్నాడు ఒక్కడు కూడా బాగుపడలేదు ఇప్పటి వరకు. కాబట్టి వీళ్ళది కూడా దగ్గరకు పడ్డది. ఇవాళ పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఎవరు ఉంటారో ఎవరు పోతారో తెలియనటువంటి పరిస్థితి. కాబట్టి అత్యధిక మెజార్టీతోటి ఇవాళ కేసీఆర్ గారి నాయకత్వంలో ఉన్నటువంటి తెలంగాణ బీఆర్ఎస్ పార్టీని అధికారంలోకి రాబోతా ఉన్నది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రాన్ని అతి కష్టం మీద సాధించుకున్నాం మనం. సాధించుకున్న తెలంగాణను మరి బంగారు తెలంగాణగా రూపుదిద్దే క్రమంలో కూడా కొంతవరకు ముందు పోయినాం. ఇంకా కొంచెం మిగిలి ఉండే అది పూర్తి కాకముందే మన ప్రభుత్వం మీద ఎందుకు కోపం వచ్చిందో ప్రజలకు తెలియదు.